రీసెంట్గా మెటా కంపెనీ వాళ్ళు మార్కెట్లోకి most powerful A I model launch చేశారు. వీళ్ళ ప్లాట్ఫామ్ పేరు ఏంటంటే Llama three point one. ఈ మోడల్ ప్రత్యేకత ఏంటంటే ఏకంగా నాలుగు వందల యాభై బిలియన్ పారామీటర్స్ డేటా అయితే ఈ మోడల్ని అయితే డెవలప్ చేయడం జరిగింది. సో వీళ్ళు చాట్ జీపీటీని కానీ జెమినీ ఏఐ కన్నా మోస్ట్ పవర్ఫుల్ మోడల్ అని చెప్తున్నారు. మరి మెటా కంపెనీ వాళ్ళు డెవలప్ చేసిన ఆ Llama three point five వెర్షన్లో features ఏంటి, మీరు దాంట్లో ఉన్న ప్రత్యేకమైన ఫీచర్స్ మీకు ఎలాగ హెల్ప్ అవుతాయి, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools Telugu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools Telugu. ఫస్ట్ అయితే మెటా ఏఐ అంటే నథింగ్ బట్ మనందరం కూడా ఫేస్బుక్ యూజ్ చేస్తాం కదండి, అదే మెటా కంపెనీ కింద పేరు మార్చారు. వాళ్ళే ఇప్పుడు పవర్ఫుల్ ఏఐ టూల్స్ని అయితే లాంచ్ చేస్తున్నారు. ఈవెన్ మెటా ఏఐ ఏదైతే ఉందో ఇన్స్టాగ్రామ్లో యూజ్ చేస్తున్నారు, వాట్సాప్లో కూడా మనకి ఐకాన్ వచ్చేసింది, ఈవెన్ మన ఇప్పటికి సిస్టంలో కూడా అయితే వాడుకోవచ్చు. అదైతే నేను మీకు చెప్తాను, దాంట్లోనూ కొన్ని మీకు హెల్ప్ అయ్యే ఫీచర్స్ ఏంటో ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తాను. సో ఫస్ట్ అయితే మనం మెటా ఏఐ ఓపెన్ చేయగానే మనకి ఫీచర్స్ ఇవి కనిపిస్తాయి అనమాట. డైరెక్ట్గా మెయిల్స్ మెయిల్ పెట్టడానికి ప్రొఫెషనల్ మెయిల్స్ కానీ, లేకపోతే మీకు ఏమైనా టాపిక్ తెలియకపోతే ఆ టాపిక్ సజెషన్స్ కానీ, ఇమాజిన్ అంటే మీరు ఏదైనా ఫొటోస్ని జనరేట్ చేయడానికి ఇవన్నీ కూడా టూల్స్ అయితే ఉన్నాయి. నీకు కొంచెం హెల్ప్ అయ్యే విషయాలు అయితే ఉన్నాయి ఇందులో. దీనికన్నా ముందు అసలు మెటా ఏఐలోకి ఎలా లాగిన్ అవ్వాలో చూపిస్తాను. సో ఫస్ట్ మీరు మెటా ఏఐ అని టైప్ చేస్తే మీకు continue with Instagram or continue with Facebook అనేది వస్తుంది. మీ ఇన్స్టాగ్రామ్ లేదంటే మీ ఫేస్బుక్ అకౌంట్ ద్వారా అయితే లాగిన్ అవ్వచ్చు. మీకు ఇందాక చెప్పాను కదా, మెటా ఏఐ అనేది ఫేస్బుక్ వాళ్ళు డెవలప్ చేసిన కంపెనీ కాబట్టి ఫేస్బుక్ లేదంటే ఇన్స్టాగ్రామ్ ద్వారానే లాగిన్ అయితే తీసుకుంటుంది. ఇన్స్టాగ్రామ్ కూడా ఫేస్బుక్ వాళ్ళదే కాబట్టి. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే మెటా మీ కంట్రీలో not available అని చెప్తుంది, బట్ బట్ స్టిల్ మీరు లాగిన్ ప్రెస్ చేస్తే లాగిన్ అవుతుంది. ఇన్ కేస్ మీకు వర్కౌట్ అవ్వకపోతే కనుక మీరు వీపీఎన్తో అయితే ట్రై చేయండి. వన్స్ మీరు లాగిన్ అయిపోయిన తర్వాత మీకు న్యూ కాన్వర్జేషన్ అండ్ డీటెయిల్స్ కనిపిస్తాయి. ఇక్కడ మీరు మెటాతో ఏమైనా క్వశ్చన్స్ అయితే అడగచ్చు. నేనైతే ఒక క్వశ్చన్ అయితే ఫస్ట్ రీసెంట్గా జరిగిన క్వశ్చన్ అయితే అడుగుతాను. ఇవాళ శ్రీలంక మ్యాచ్ జరిగింది, ఆ శ్రీలంక మ్యాచ్ గురించి అడుగుతున్నాను. I need Sri Lanka versus India latest T twenty score అని చెప్పి అడిగా. సో ఇండియా శ్రీలంక స్కోర్ చూస్తే ఇండియా రెండు వందల పదమూడు పరుగులు చేసిన టీ ట్వంటీలో శ్రీలంక నూట డెబ్బై పరుగులకు ఆల్అౌట్ అయిందని చెప్పింది. సో ఇది కరెక్ట్ డీటెయిల్సే. ఇంటర్నెట్ యాక్సెస్తో అయితే మెటా అయితే పనిచేస్తుంది, కొంచెం ఫాస్ట్గానే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇది మీకు హెల్ప్ అయితే డైరెక్ట్ ఇంటర్నెట్ కనెక్టివిటీతో మీరు ఏమైనా క్వశ్చన్స్ అడిగితే మీకు ఆన్సర్ అయితే చెప్తుంది. బట్ మెటా ఏఐలో బాగా out of the box feature ఏంటంటే ఇమాజిన్ అనే ఒక ఫీచర్ వచ్చింది. సో ఇమాజిన్ అంటే ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా ఏఐతో జనరేట్ చేసిన ఇమేజెస్. ఇప్పుడు ఉదాహరణకి ఏలియన్స్ రీడింగ్ అని ఉంది, ఈ ఫోటో ఉందా, ఇదంతా కూడా ఏఐతో జనరేట్ చేసిన ఇమేజ్. ఏ డాగ్ ప్రొఫెసర్, ఇది కూడా ఏఐతో జనరేట్ చేసిన ఇమేజ్. ఇప్పుడు ఉదాహరణకి imagine a dog professor lecture a class on introduction to treats photo realistic అని అడిగితే దానికి సంబంధించిన ఇమేజెస్ వచ్చేసినాయి. చూసారా, చాలా ఫాస్ట్గా వస్తున్నాయి మెటా మెటా కంపెనీ వాళ్ళది. దీంతో ఇది మీరు కావాలనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంది, దీన్ని ప్రెస్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది. అంతేకాదు ఇందులో మీకు యానిమేట్ అనే ఒక ఆప్షన్ కూడా ఉంటుంది. యానిమేట్ ప్రెస్ చేసి చూడండి, ఈ ఫొటోస్ యానిమేషన్లోకి మారిపోతాయి. చూసారా, ఫోటో కాస్త యానిమేషన్లోకి వెళ్ళిపోయింది.
బాగుంది కదా, చాలా ఫాస్ట్గా వస్తుంది. ఇది మెటా ఏఐలో నాకు నచ్చిన ఫీచరు. ఈవెన్ నేను ట్రై చేసింది ఏంటంటే కన్సిస్టెంట్ ఇమేజెస్ సంబంధించిన కూడా మీరు ఏదైనా ఒక స్టోరీ జనరేట్ చేసి ఆ స్టోరీకి సంబంధించిన ఇమేజెస్ కావాలన్నా కూడా మెటా ఏఐ బాగానే జనరేట్ చేస్తుంది. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. న్యూస్ న్యూ కాన్వర్సేషన్లోకి వెళ్తున్నాను. సో నేను ఏం అడిగానంటే ఒక షా ఏ షార్ట్ కిడ్ స్టోరీ అని చెప్పి అడిగితే మనకి మెటా ఏఐ ఒక చిన్న కథ అయితే జనరేట్ చేసింది. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ ఈ కథను కాపీ చేస్తున్నాను. కాపీ చేసిన తర్వాత ఇమాజిన్ ఆప్షన్లోకి వెళ్తున్నాను. అంటే మన ఫొటోస్ జనరేట్ చేయడం కోసం ఇక్కడ ఆ కథను పేస్ట్ చేసి దానికన్నా ముందు ఏం అడుగుతున్నానంటే I need consistent A images for the story అని చెప్పి ఒక ప్రాంప్ట్ ఇస్తున్నాను. ఓకే, ఇచ్చేసిన తర్వాత నేను ఈ ఎంటర్ బటన్ అయితే ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు గమనించండి, నేను ఇచ్చిన కథకి ప్రాంప్ట్స్ ఏమని చెప్తే నాకు ఇమేజెస్ సంబంధించిన ప్రాంప్ట్ ఐడియాస్ ఇచ్చింది. దాంతోపాటుగా మీరు ఓకే అనుకుంటే నేను ప్రాంప్ట్ జనరేట్ చేస్తానని కూడా చెప్పింది. Please let please let me know if you like to generate generate these images using my imagine function. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఓకే అని ప్రెస్ చేస్తున్నాను. సో జనరేట్ ఇమేజెస్ అని నేనైతే ప్రాంప్ట్ ప్రాంప్ట్ అయితే ఇచ్చాను. ఇప్పుడు చూడండి, యాక్చువల్లీ ఓకే అంటే కాదు, మన జనరేట్ ఇమేజెస్ అని నేను ఇచ్చిన స్టోరీకి సంబంధించిన మొత్తం ఒక సెవెన్ ఎయిట్ ఇమేజెస్ ఇచ్చినాయి కదా. సో ఇక్కడ స్టోరీ ఏంటి? A curious Rohan exploring the attic surrounded by old trunks, dusty boxes and forgotten. రెండో prompt close up of the mysterious paint brush. చూడండి, మన ఇచ్చిన ప్రాంప్ట్స్కి తగ్గట్టుగా కన్సిస్టెంట్ ఇమేజెస్, అంటే ఆ క్యారెక్టర్ ఏదైతే ఫేస్ ఉందో అదే ఫేస్తో ప్రా ఆ ఇమేజెస్ని అయితే జనరేట్ చేస్తుంది అనమాట. సో ఇలాగ మీరు కావాలంటే ఏదైనా ఏఐతో వీడియో చేసి దాంట్లో ఈ ఇమేజెస్ యూజ్ చేసుకుని మీకు హెల్ప్ అవుతుంది. అందులో కూడా మెటా అయితే హెల్ప్ అవుతుంది. అది కాకుండా ఇంకొన్ని ఫీచర్స్ చూద్దాం. Help me change a tyre అంటే ఇది ఒక టాపిక్ ఏదైనా మీకు తెలియని ఒక టాపిక్ని ఇస్తే కనుక దానికి సంబంధించిన సూచనలు ఇస్తుంది. ఉదాహరణకి దీన్నే సెలెక్ట్ చేశాను. హెల్ప్ మీ టైర్ అనగానే మీరు టైర్ ఏమైనా మీకు టైర్ పంచర్ అయిందనుకోండి, అది ఎలా ఎలా హెల్ప్ చేయాలి ప్రాసెస్ చెప్పేస్తుంది. మీ మీరు ఏం చేయాలి, నట్స్ని లూజ్ చేయాలి, కారు జాకప్ చేయాలి, తర్వాత నట్స్ లూజ్ చేసి ఫ్లాట్ టైర్ని రిమూవ్ చేయాలి, తర్వాత స్పేర్ టైర్ని ఇన్స్టాల్ చేయాలి, తర్వాత టైట్ చేయాలి, తర్వాత టైర్ ప్రెషర్ చెక్ చేయాలి, తర్వాత డ్రైవ్ చేయండి, ఇలా చెప్పింది. దాంతోపాటుగా మనం ఇంకా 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 ఆప్షన్స్ ఉన్నాయి. Make my email sounds more professional. Okay, ఇది నేను సెలెక్ట్ చేస్తున్నాను.
సో ఇక్కడ ఏమడుతుంది, formal getting sign offs, organizing your thoughts with clear headings, using proper grammar and spelling. మీరు ఏదైనా ఒక ఇన్పుట్ ఇస్తే మీకు మీకు ఏదైనా శాంపుల్ ఈమెయిల్ ఇచ్చారనుకోండి, దానికి సంబంధించి ఫార్మలైజ్గా ఆ ఈమెయిల్ అనేది మార్చేస్తుంది. మీరు ఏమైనా మిస్టేక్స్ అయినా టైప్ చేయొచ్చు. ఉదాహరణ నేను మీకు చూపిస్తాను. సో నేనేమి టైప్ చేశానంటే, నాకు కొంచెం వైరల్ ఫీవర్గా ఉందో, నాకు మూడు రోజులు సెలవు కావాలని చెప్పి నేను ప్రాంప్ట్ ఇచ్చి ఎంటర్ ప్రెస్ చేశాను. నేను ఇచ్చిన ఒక వన్ లైన్ ఈమెయిల్ని ఏమని చేసిందో చూడండి. సో డియర్ బాస్ అని చెప్పి, I'm writing to request leave of absence of three days as I'm currently unwelling unwell with a viral fever due to my health condition. I will be unable to attend work. I apologize for the inconvenience this may cause and will make sure to catch up on a missed work as soon as I'm feeling better. చూసారా, జస్ట్ మీకు ఏమైనా తెలియనిది ఏమైనా ఉంటే దాన్ని టైప్ చేస్తే చాలు, ఏఐని అడ్జస్ట్ చేసుకుని మీకు కావాల్సిన అవుట్పుట్ అనేది ఇచ్చేస్తుంది. ఇలా కూడా మీకు హెల్ప్ చేస్తుంది. ఇప్పటితో అయిపోలేదు, ఇంకా ఫీచర్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫ్యూచర్ గురించి ఒక ఐదు వందల పదాలతో ఆర్టికల్ రాయమని అడిగాను. జస్ట్ మన ప్రాంప్ట్ ఇచ్చిన కొంత టైంకి మనకి ఆర్టికల్ అయితే జనరేట్ అయిపోయింది. ఫాస్ట్గానే ఉంది. నేను ప్రీవియస్గా చెక్ చేసినప్పుడు కంటెంట్ కూడా కొంచెం కొత్తగానే ఉంది, అంటే ఇతర ఏ మోడల్స్ జనరేట్ చేస్తే కనుక. ఇప్పుడు మనం దీన్ని కావాలంటే వేరే భాషలో కూడా చేంజ్ చేసుకోవచ్చు. కంటెంట్ జనరేట్ అయిపోయింది కదా, translate the above in Telugu అని ఇన్పుట్ ఇచ్చాను. చూసారా, సేమ్ ఇదే కంటెంట్ని తెలుగులోకి కన్వర్ట్ చేసుకుంటే వెళ్ళిపోతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని వేగంగా మార్చివేస్తుంది మరియు దాని ప్రభావం భవిష్యత్తులో పెరగబోతుంది. మేము కొత్త యుగం యొక్క గదులను నిలబడి ఉంటే ఏ మనకు ఉన్న అవకాశాలను అన్వేషించడం ఆసక్తికరంగా ఉంటుంది. సో ఇక్కడ ఎర్రర్ వచ్చింది. యాక్చువల్గా ఇలాగా కొన్ని కొన్నిసార్లు జరుగుతుంది. మళ్ళీ ప్రాంప్ట్ ఇచ్చాను. సో ఇన్ కేస్ మీరు మెటా ఏఐని యూజ్ చేస్తున్నప్పుడు జనరేట్ జనరేషన్లో ఆగిపోతే కనుక కంగారు పడాల్సిన పని లేదు. మళ్ళీ మీరు ఆ ప్రాంప్ట్ని మరొకసారి ఇవ్వండి, దాన్ని అదే మళ్ళీ రెక్టిఫై చేసుకోండి. ఇందాక నేను ఇమేజెస్ జనరేట్ చేసిన కూడా అలా కూడా అలాగే ఆగిపోయింది. బట్ ఇప్పుడు కూడా నేను చూసి చూడ చూసారు కదా, మళ్ళీ ట్రాన్స్లేట్ అని అడిగితే మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకుని ఇస్తుంది. సో మేబీ సర్వర్ ఇష్యూస్ అవడం వల్ల అటువంటి విషయాల వల్ల కొన్నిసార్లు అయితే డిలే అవుతుంది. సో మరొకసారి ఇలా ఎర్రర్ వచ్చింది. సో దీన్ని మనం ఏంటంటే కొంచెం కంటెంట్ని తక్కువ చేసుకుని జనరేట్ చేస్తే కొంచెం అవుట్పుట్ అనేది ఇస్తుంది. సో యాజ్ ఆఫ్ నో అయితే మీకు కొన్ని బేసిక్ ఫీచర్స్ వరకు చెప్తున్నాను. ఇమేజ్ జనరేషన్ పర్పస్ కోసం జనరల్గా ఎక్కువ మంది వాడేది ఏ టెక్నాలజీని ఇప్పుడు కంటెంట్ టాపిక్స్ కోసం ఏమైనా ఏ జనరేట్ చేసుకోవడం కోసం, ఇమేజెస్ని జనరేట్ చేసుకోవడం, కన్సిస్టెంట్ ఇమేజెస్ కోసం, లైవ్లో ఏమన్నా ఒక సమాచారం తెలియని దానికోసం అయితే ట్రై చేస్తూ ఉంటారు. మీకు ఇదే కాదు, మీకు జనరల్గా ఏ టాపిక్స్ అయినా అడగచ్చు, మెటా అయితే సమాధానం చెప్తుంది. ఇతర ఏ మోడల్స్తో కలి పోలిస్తే మీకు ఫాస్ట్గా వర్క్ అవుతుందని అయితే మెటా వాళ్ళు అయితే చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి మెటా ఏఐని అయితే ట్రై చేయండి. ఇన్ కేస్ మీకు యాక్సెస్ అవ్వకపోతే కనుక వీపీఎన్ ఆన్ చేసుకుని అయితే ట్రై చేయండి. ఓవరాల్గా మెటా ఏఐ ఫస్ట్ ఇంప్రెషన్ అయితే బాగానే ఉంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇటువంటి లేటెస్ట్ ఏఐ కంటెంట్ కోసం ai tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.